Desember 22వ తారీఖు సోమవారం రోజున సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఒక నూతన వ్యక్తి పరిచయం వల్ల sayantram 6 లోపు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అయితే డిసెంబర్ 22వ తారీఖు అలానే సోమవారం రోజున సింహరాశి వారికి ఏ నూతన వ్యక్తి వల్ల ఏం
శివశక్తి జ్యోతిష్యాలయం, ఇండియన్ ఫేమస్ ఆస్ట్రాలజర్. సమస్య మీది, పరిష్కారం మాది. ఫోన్ ద్వారా పరిష్కారం తెలుపగలరు. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, వివాహం, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, భార్యాభర్తల సమస్యలు, సంతానం, శత్రుబాధలు, స్త్రీ పురుషుల లైంగిక సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలకు అయినా 100% పరిష్కారం చేయగలరు. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. మీకున్న ప్రతి సమస్యలు తొలగిపోతాయి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 7993422886.
జరుగుతుంది. ఈ సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నా శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళితే గనక సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఏ రాశి వారికి అయినా ముందుగా గ్రహాల అనుకూలత అనేది చాలా అవసరం. గ్రహాలు అనేవి అనుకూలిస్తే వారి దశ అనేది మారిపోతుంది. ఈ గ్రహాల అనుకూలత ఒక్కటి ఉంటే దశ అనేది మారిపోతుంది, దరిద్రం అనేది తొలగిపోతుంది. అంతేకాకుండా వ్యాపారంలో కూడా అభివృద్ధి అనేది వచ్చి మనకి జీవితంలో డబ్బుకి సంబంధించిన సమస్యలు లోటు లేకుండా చేస్తుంది. కాబట్టి సింహరాశి వారికి గ్రహాలు అనేవి అనుకూలంగా ఉండేలాగా చూసుకోవాలి. సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి వ్యాపారంలో ఉండేటటువంటి సమస్యలు అనేవి తొలగిపోతాయి. అంతేకాదు సింహరాశి వారు మంచివారు. అలానే వీరికి ఎలాంటి అంటే మంచి దైవ బలం ఎక్కువగా ఉంటుంది. అలాగని చెప్పి చాలామంది అంటారు, మరి దైవ బలం ఉన్నప్పుడు మాకు కష్టాలు, అప్పుల బాధలు ఎందుకు ఉన్నాయని. ఈ కష్టాలు అయినా అప్పుల బాధలు అయినా సహజంగా ఎవరికి అయినా ఉంటాయి. అప్పుల బాధలు, కష్టాలు, ఆర్థిక సమస్యలు ప్రతి ఒక్కరి జీవితంలో చాలా సహజం. ఈ సింహరాశి వారికి దైవ బలం ఉంటుంది. కానీ కొంతమందికి మాత్రం గ్రహాలు అనేవి అనుకూలించకపోవటం వల్ల కొన్ని చిన్న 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 సమస్యలు వస్తూ ఉంటాయి. ఈ సమస్యలను తొలగించుకోవాలి అంటే సూర్యుని యొక్క బలం మీకు అధికంగా ఉండాలి. ఎందుకంటే ఈ సింహరాశికి అధిపతి సూర్యుడు కాబట్టి మీకు అప్పుల సమస్యలు ఎక్కువగా ఉన్నా, వివాహంలో ఆటంకాలు ఉన్నా, అలానే జీవితంలో కుటుంబ సమస్యలు, వ్యాపారంలో సమస్యలు, ఇలా ప్రతీది కూడా మీకు ఒక సమస్యలాగుంది. అలానే మీరు జీవితంలో సంతోషంగా ఉండలేకపోతూ ఉన్నారు అని ఏదైతే అనుకుంటారో ఈ సింహరాశి వారికి జీవితంలో ఎలాంటి కష్టాలు ఉన్నా సరే తొలగిపోతాయి. సూర్యుని అనుగ్రహం ఒక్కటి ఉంటే ఈ యొక్క సింహరాశి వారికి గ్రహాలు అనేవి అనుకూలించాలి అన్న, అంతేకాకుండా గ్రహాల యొక్క అనుకూలమైనటువంటి ప్రభావాల వల్ల వీరి జీవితంలో వెలుగు నిండాలి అన్న సూర్యుని అనుగ్రహం 100% కావాలి. మరి ఈ సూర్య భగవానుని అనుగ్రహం ఈ సింహరాశి వారికి సూర్యుని అనుగ్రహం అనేది ఉంటే వీరు ఏ పని చేపట్టినా ఆ పనిలో 100కి 100% కూడా విజయం అనేది ఉంటుంది. ఈ యొక్క సింహరాశి వారి సూర్యుని అనుగ్రహం పొందితే గనక మీకు ఉద్యోగంలో సమస్యలు ఉన్నా, అంటే ఉద్యోగపరంగా, ఎందుకంటే ఈ రాశికి అధిపతి సూర్యుడు, చాలా రోజుల నుండి ఎంత ఉత్తీర్ణత ఉన్నా, ఎంత బాగా చదివినా, ఎంత మంచి రిజల్ట్ ఉన్నా, ఎంత మంచి ర్యాంక్ ఉన్నా ఉద్యోగంలో సమస్యలు ఉన్నాయి అనుకునేవారు కావచ్చు, లేదా వ్యాపార పరంగా సమస్యలు ఉన్నవారు కావచ్చు, ఉద్యోగంలో వ్యాపారంలో సమస్త పాపాలు ఉన్నాయనుకుని కావచ్చు, దోషాలు ఉన్నాయని కావచ్చు, ఇలా రకరకాలుగా సమస్యలను ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తులు ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు సూర్యుని అనుగ్రహాన్ని పొందడానికి ప్రయత్నించాలి. ఇలా ఆటంకాలు చాలామంది అనుకుంటారు, మేము ఇంత సంపాదించాము మాకు ఉద్యోగమే లేదు, మేము ఇంత చదువుకున్నాము మాకు ఉద్యోగం లేదు, అలానే మాకు ఆర్థికంగా సమస్యలు ఉన్నాయి, ఎంత చదివి ఏం లాభం, అలానే ఎంత చదివినా లాభం లేనటువంటి పరిస్థితులు, అలానే మా జీవితంలో కష్టాలు అనేవి చాలా వరకు ఉన్నాయి, మేము జీవితంలో ఎలా బాగుపడాలి, ఎలా పైకి వెళ్ళాలి, అలానే ఎలా సమస్యలను తొలగించుకోవాలి అనేటటువంటి ఆలోచన అనేది చాలా వరకు ఉంటుంది. అలానే మీకు వెనక ముందు సపోర్ట్ చేసేవారు ఉండరు. ఖచ్చితంగా కూడా మీకు వెనక కానీ ముందు కానీ సపోర్ట్ చేయటం కానీ ఇలాంటి వారు ఉండరు. కానీ మీరు కష్టాల్లో ఉన్నప్పుడు మీకు సపోర్ట్ చేయటానికి ఎవరు ఉండరు. కానీ మీరు ఏం అంటే సమస్యలు లేకుండా బాగా సంపాదించి ఎంతో కష్టపడి మంచిగా సెటిల్ అయిన తర్వాత మాత్రం మీ దగ్గరికి ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు. అలానే మీ దగ్గరికి ఎవరో ఒకరు రావటం కావచ్చు, ఇక మీ యొక్క సంపాదన చూసి లేనిపోని ప్రేమలు నటనలు వలకబోయటం కావచ్చు, ఇలా చేస్తూ ఉంటారు. కానీ నిజానికి ఈ రాశి వారికి ధనయోగం అనేది అధికంగా ఉంటుంది. డబ్బుకు సంబంధించి ఎక్కువగా లాభాలు అనేవి రాబోతూ ఉన్నాయి. ఆర్థికంగా వీరు చాలా బాగా ఎదగబోతూ ఉన్నారు. ఆర్థిక లాభాలు, ఆర్థిక పరంగా చాలా మంచి ఫలితాలు అనేవి ఈ రాశి వారికి రాబోతూ ఉన్నాయి. అంతేకాదు వీరి జీవితంలో మునుపు ఎదుర్కొన్న కష్టాలు తొలగిపోబోతూ ఉన్నాయి. ప్రజెంట్ వీరికి జాతకరీత్యా చూసుకుంటే చిన్న చిన్న ఏలినాటి అంటే శని ప్రభావాలు ఇవి ఉన్నాయి. అంటే చాలామంది అనుకుంటారు ఏం కాదులే, ఎలాంటి శని ప్రభావాలు ఉంటే ఏంటి, కష్టపడితే ఫలితం వస్తుంది అని. ఖచ్చితంగా గ్రహాల అనుకూలత లేనిదే ఏ ఫలితము కూడా రాదు. ఎంత కష్టపడినా నీటిలో కలిపిన బూడిదలాగే అవుతుంది. ఎందుకంటే చాలా వరకు కష్టపడుతూనే ఉంటాం, ఫలితం రాదు. అదే మరి కొంతమందికి మాత్రం వారు అతి తక్కువ కష్టంతోనే ఎక్కువగా ధనవంతులుగా మారిపోతారు. చాలా తక్కువ కష్టంతోనే అద్భుతమైనటువంటి లాభాలను పొందుతారు. కష్టం తక్కువగా, శ్రమ తక్కువగా ఉంటుంది, కానీ ఫలితం మాత్రం అత్యంత అద్భుతంగా ఉంటుంది. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఫలితం అయితే ఉంటుంది. మరి ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి ఇలా అదృష్టం అనేది కలిసి రావాలి, తక్కువ శ్రమతో ఎక్కువ ఫలితం పొందాలి అంటే గ్రహాలు అనుకూలించాలి. అంటే ఏలినాటి శని ప్రభావాలు, ఏలినాటి శని దోష వీటిని తొలగించుకోవాలి. శని ప్రభావాలు, శని దోషాలు వంటివి తొలగించుకుంటే ఇక సమస్యలు అనేవి ఉండవు. ఏలినాటి శని ప్రభావాలు కావచ్చు, అలానే శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు కావచ్చు, ఇవి తొలగిపోతే ఇక జీవితంలో కష్టాలు అనేవి అస్సలు ఉండవు. ఈ శని ప్రభావాలు తొలగిపోవాలి అంటే నవగ్రహాలకి పూజ చేయాలి, దాన ధర్మాలు చేయాలి. పేదవారికి దానం చేయటం కావచ్చు, మంచి పనులు చేయటం కావచ్చు, ఆపదలో ఉండేవారిని ఆదుకోవటం కావచ్చు, అలానే ఏదో ఒక దాన ధర్మం అనేది చేస్తూనే ఉండాలి. మంచి పనులు, దాన ధర్మాలు వంటివి చేయటం వల్ల మనకి శుభ ఫలితాలు అనేవి ఎక్కువగా కలగటం జరుగుతుంది. శుభయోగాలు అనేవి ఎక్కువగా కలుగుతాయి. ఐశ్వర్యం అనేది లభిస్తుంది. జీవితంలో నుండి అనేక రకాల కష్టాలు, సమస్యలు అనేవి తొలగిపోతాయి. వ్యాపారం అనేది చక్కగా అభివృద్ధి అనేది చెందుతుంది. ఎటువంటి సమస్యలు అయినా, ఎటువంటి దోషాలు అయినా, ఎటువంటి దుష్ప్రభావాలు అయినా సరే తొలగిపోతాయి. అంతేకాదు, వీరికి జాతకంలో ఉండేటటువంటి చిన్న దోషాలు అయినా, పెద్ద దోషాలు అయినా, రకరకాల సమస్యలు అయినా, సమస్త పాపాలు అయినా తొలగిపోతాయి. కనుక శనీశ్వరుని అనుగ్రహం పొందాలి. నిత్యం సూర్య భగవానునికి నమస్కరించుకోవాలి. సూర్యుడు ఉదయించేటప్పుడు ఉదయాన్నే లేచి ఆదిత్య హృదయాన్ని సూర్య భగవానుని చూస్తూ చదువుకోవాలి. ఇలా చేయటం వల్ల మీకు మీ గ్రహాధిపతి సూర్యుడు కాబట్టి సింహరాశి వారికి సూర్యుని యొక్క అనుగ్రహంతో జీవితం అనేది ఒక అద్భుతంగా అందంగా మారిపోతుంది. జీవితంలో ఉండే ఏ కష్టాలైనా తొలగిపోతాయి. ముఖ్యంగా డబ్బుకి లోటు అనేది ఉండదు. ఏదో ఒక వైపు నుండి డబ్బు అనేది దూసుకు వస్తూనే ఉంటుంది. ధన ప్రవాహం అనేది జరుగుతూనే ఉంటుంది. కనుక మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేయండి. sayantram 6 గంటల తరువాత ఒక వ్యక్తి యొక్క అంటే మీ జీవితాన్ని మార్చేటటువంటి వ్యక్తులు ఒక్కొక్కరుగా మీ జీవితంలోకి వస్తారు. అంటే ఒక్కొక్కరి నుండి ఒక్కొక్క విషయాన్ని నేర్చుకుంటారు, ఒక కొత్త విషయాన్ని నేర్చుకుంటారు. అది మీరు ఎదగటానికి ఖచ్చితంగా కూడా ఉపయోగపడుతుంది.
మీరు జీవితంలో ముందుకు వెళ్ళటానికి, మీరు ఎదగటానికి ఉపయోగపడుతుంది. ఇలా మీకు ఒక్కొక్క వ్యక్తి నుండి ఒక్కొక్క మంచి లాభాలు అనేవి వస్తాయి. ఒక్కొక్క వ్యక్తి నుండి ఒక్కొక్క శుభవార్త అనేది వింటారు. ఇక తెలుసుకున్నారు కదా, డిసెంబర్ 22వ తారీఖు సోమవారం రోజున సింహరాశి వారికి సాయంత్రం 6 తర్వాత ఏం జరుగుతుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకో.